ఎన్నికల లెక్కింపు ప్రక్రియను ప్రశాంతంగా నిర్వహించేందుకు ఎలాంటి గొడవలు సృష్టించిన వారిపై చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ నగరంలో పోలీసు కవాతు నిర్వహించామని ఏఎస్పీ ఒంగోలు సబ్ డివిజనల్ ఎన్నికల ప్రత్యేక అధికారి రవివర్మ తెలిపారు. నగరంలోని కలెక్టరేట్ నుండి ట్రంక్ రోడ్, కర్నూలు రోడ్డు మీదుగా తాలూకా పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించారు. కౌంటింగ్ రోజున వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని, ఈ రోజు నుంచి యాక్ట్ థర్టీ అమలులో ఉంటుందని తెలిపారు. కౌంటింగ్ దగ్గర కానీ, కౌంటింగ్ సమయంలో నగరంలో కానీ, నగర పరిధిలో కానీ, సభ్యుల పరిధిలో కానీ గొడవలు సృష్టిస్తే వారిపై పీడీ యాక్ట్ పెడతామని, దానికి సిద్ధం చేశామని, అందువలన ప్రజలు ఆవేశాలకు లోను కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో కౌంటింగ్ జరిగేలా చూడాలని అన్నారు. మూడు, నాలుగు, ఐదు తేదీల్లో మద్యం షాపులు పూర్తిగా బంద్ చేస్తామని తెలిపారు. నాలుగవ తేదీ ఓట్ల లెక్కింపు రోజున మద్యం షాపులు మొత్తం మూసివేయడం జరుగుతుందని అన్నారు. కౌంటింగ్ సందర్భంగా ఎవరైనా గొడవలు సృష్టించినా, ముగ్గురు నలుగురు గుమికూడి ఉన్నా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, అవన్నీ తెలియచేయడం కోసమే దాదాపు మూడు వందల ఎనభై మంది పోలీసు ఫోర్సును నగరంలో ఉంచడం జరిగిందని అన్నారు. ఎప్పటికప్పుడు నగరంలో ప్రత్యేకంగా నిఘా ఉంటుందని అన్నారు. శాంతి భద్రతలు కాపాడేందుకు చర్యలు తీసుకుంటున్నామని, ప్రజలు కూడా పోలీసులకు సహకరించాలని కోరారు. కార్యక్రమంలో C I D D S P Mohan Rao, Ongole D S P Kishore Babu, police సిబ్బంది పాల్గొన్నారు.
అబ్బా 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 ఇప్పుడు ఎప్పుడు Ongole sub division force and additional force అంతా కూడా మార్చ్ ఫాస్ట్ చేయడం జరిగింది. మేము ప్రజల్ని అంతా కూడా ఎడ్యుకేట్ చేయడానికి, అప్రమత్తం చేయడానికి, మేము మా ఫోర్స్ ద్వారా అందరికీ తెలియపరచడానికి ఈరోజు మా ఫో ఇవాళ మార్చ్ చేశాము, లాంగ్ మార్చ్ చేశాము. సో నాలుగో తారీఖుని మాకు మన స్టేట్ అంతా కూడా కౌంటింగ్ ఉంది. ఆ రోజు కౌంటింగ్ రోజున ఎటువంటి అల్లర్లు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందుగా మేము చర్యలు తీసుకునే డీజీపీ గారు, ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు మేము ఈరోజు ఈ మార్చ్ ఫాస్ట్ చేయడం మరియు ఇటువంటి ప్రివెంటివ్ చర్యలు తీసుకోవడం, one forty four and section thirty police act నాలుగో తారీఖుని ఈరోజు కూడా అమల్లో ఉంది. వన్ ఫార్టీ ఫోర్ ఆ రోజు ఉంటుంది. ఆ రోజు కూడా ఎటువంటి షాప్ ఎస్టాబ్లిష్మెంట్ తెరవబడవు మరియు ఎటువంటి పరిస్థితుల్లో ఎవరో నలుగురు మనిషి మించి ఎవరు కూడా గుమ్మిగూడి ఉండరాదు. సో ఇది అందరికీ కూడా ప్రివెంటివ్ వన్ ఫార్టీ నైన్ ప్రకారంగా మేము నోటీస్ కూడా ఇవ్వడం జరుగుద్ది. మేము ఎటువంటి పరిస్థితుల్లో ఎవరిని ఇబ్బంది ఇబ్బంది పెట్టాలని కాదు, కానీ ముందు జాగ్రత్త చర్యగా జరిగిన చిన్న చిన్న చెదురుమదురు సంఘటనలు దృష్టిలో పెట్టుకొని, ఎలక్షన్ రోజు జరిగిన చిన్న చెదురుమదురు సంఘటనలు దృష్టిలో పెట్టుకొని ఈ ఈ ప్రత్యేక బందోబస్తుని నెలకొల్పడం జరిగింది. ఇప్పుడు నిన్న మొన్నడు మీరు చూసుంటారు, కౌంటింగ్ రోజుని కౌంటింగ్ ప్లేస్లోనే బందోబస్తు ఉంటుంది. కానీ ఇప్పుడు ఈరోజు నగరం అంతా బందోబస్తు ఉంది. సుమారు మూడు వందల ఎనభై మంది ఫోర్స్ నగరంలో నాలుగో తారీఖుని, మూడో తారీఖుని, రెండో తారీఖుని, ఐదో తారీఖుని కూడా ఉంటారు. అలాగే మూడు, నాలుగు, ఐదు తారీఖుల్లో ఎటువంటి లిక్కర్ అమ్మబడదు, సో బ్యాన్. అదేవిధంగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా రోడ్డు మీద నలుగురు కన్నా ఎక్కువ గుమ్మి కూడా ఉండరాదు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎటువంటి ఊరేగింపులు కానీ, ఎటువంటి సభలు కానీ, సమావేశాలు కానీ నిర్వహించడానికి లేదు. ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నందువల్ల మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏమి చేయలేదు. అది పర్మిషన్ తీసుకోవాలి. ఎలక్షన్ కోడ్లో పర్మిషన్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు పర్మిషన్ తీసుకుని మాత్రమే ఈ విజయోత్సవ ర్యాలీలు కానీ, మీటింగ్లు కానీ నిర్వహించాలి. మనం ఒక గెలుపు కానీ ఒక ఓటమి కానీ సహజం. దాన్ని మనం ఎటువంటి పరిస్థితుల్లోనైనా సీరియస్గా తీసుకోకుండా కొంచెం ఒక గంట, రెండు గంటలు, మూడు గంటల ఉద్రిక్తతను మనం తట్టుకుంటే తర్వాత సాఫీగా ఉంటుంది. లేకపోతే అనవసరంగా వారు ఆ ఉద్రిక్తతను ప్రదర్శిస్తే మేము చట్టరీత్యా చర్యలు తీసుకుంటే అది ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాల పాటు కోర్టులు తిరగవలసి వస్తుంది. అందు గురించి వారు ఎటువంటి అమాయకులు, ప్రజలు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో వారిని ఎడ్యుకేట్ చేద్దామని మొన్న మీటింగ్ పెట్టడం, ఎస్పీ గారి ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టడం కూడా జరిగింది. మళ్ళీ ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో కూడా మార్చ్ ఫాస్ట్ చేసి వాళ్ళందరికీ తెలియపరచడానికి కూడా మేము వెళ్ళడం జరిగింది. సో ఇదంతా కూడా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడానికి, అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడడానికి, సామాన్య ప్రజానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడడానికి, మరియు ఎటువంటి పొలిటికల్ పార్టీల మధ్యలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడడానికి పోలీసు వారు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు. దీనికి అన్ని రకాలు మా బిఎస్ఎఫ్ ఫోర్స్ వాడుతున్నారు, ఏపీఎస్పీ ఫోర్స్ వాడుతున్నారు, అలాగే ఆర్మడ్ రిజర్వ్ ఫోర్స్ వాడుతున్నారు, అలాగే సివిల్ ఫోర్స్ వాడుతున్నారు. ఇది నాలుగు అంచెల్లో బందోబస్తు ఇది నిర్మాణం జరిగి ఉంది. దీనికి మేము కూడా పై నుంచి జిల్లాల నుంచి కూడా ఫోర్స్ ఇక్కడ డ్రా చేయబడి ఉంది. సో ఇదంతా కూడా మీరు దయవుంచి ఇది ప్రజల్ని ఎడ్యుకేట్ చేయవలసింది.
C B S F, A P S P, armed reserve police వీరందరినీ కూడా మన ఒంగోలుకి రప్పించడం జరిగింది. వీరికి పికెట్లు వేస్తున్నాము, క్విక్ రియాక్షన్ టీములు, అదేవిధంగా ర్యాపిడ్ యాక్షన్ ఫోర్సు, ఈ మొబైల్ టీమ్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ఏ విధమైనటువంటి రౌడీల మీద ప్రత్యేకమైన నిఘా పెట్టి వాళ్ళ మీద రౌడీ షీట్లు, పీడీ యాక్ట్లు, ఎక్స్టర్మినేషన్ బహిష్కరణ చేయడానికి కూడా అన్ని రకాల చర్యలు తీసుకున్నాము. థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది, వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి అమల్లో ఉంది. ఈ మూడో తారీఖు నుంచి నాలుగో తారీఖు వరకు కూడా ఎవరు కూడా గుంపులు గుంపులుగా ఉండకూడదు. నాలుగో తారీఖున shops shops and establishment act ప్రకారం షాప్స్ అన్ని క్లోజ్ చేయాల్సిందే. అందరూ కూడా ప్రశాంతమైనటువంటి కౌంటింగ్ కౌంటింగ్ రోజున, కౌంటింగ్ తదనంతరం కూడా ప్రజలందరూ కూడా మాకు పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాము. Thank you.
ప్రజలకి కౌంటింగ్ చేసే ముందు ఎవరికి ఇబ్బందులు పడుకోకుండా చేయటానికి ఇబ్బంది లేకుండా చూడటం కోసం బందోబస్తు చేసి ప్రశాంతంగా ఉండటం కోసం ప్రజలు సుఖశాంతులతో ఉండాలని ఆశిస్తూ, గొడవలు కనుక చేసినట్టయితే వారి మీద పీడీ యాక్ట్ యాక్ట్ పెడతాకి పైన కూడా గవర్నమెంట్ పైనుంచి గవర్నమెంట్ కూడా చెప్పారు కాబట్టి దాని మీద చర్యలు తీసుకుంటారు. కాబట్టి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా ప్రజలు పోలీసులు సహకరిస్తే కౌంటింగ్ సక్రమంగా జరిగిద్ది అనేది ఆశిస్తారు.